గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు రామోజీరావు. ఈ మేరకు ఆయన ఒక హాస్పిటల్లో కూడా చేరారు. చికిత్స పొందుతూ ఆయన ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు మృతి చెందారు. దీనిపై అధికారిక ప్రకటన విడుదలైంది. అలాగే రేపు అంత్యక్రియలు జరుపుతారన్న సమాచారం కూడా ఉంది. ఇప్పటికే ఫిల్మ్ సిటీకి పార్థివ దేహాన్ని తరలించారు. అనేక మంది ప్రముఖులు కడసారిగా రామోజీరావుని చూసి నివాళి.
అంటానికి ఇవాళ ఎవరైనా ఉదాహరణ ఉన్నారు అంటే అది శ్రీమాన్ రామోజీరావు గారు. ఆయన్ని నేను ప్రత్యక్షంగా కలిసినప్పుడు వారు మాట్లాడేటటువంటి మాట తీరు ఎంత ఆప్యాయంగా ఉంటుంది అంటే, ఎక్కడైనా సరే ఎవరు ఊహించనటువంటి మాటను తీసుకొచ్చి వారు అడుగుతారు. ఆయన ఓం స్పిరిచువల్ సిటీ అని భారతదేశంలో ఎన్ని క్షేత్రాలు ఉన్నాయో ఆ అన్ని క్షేత్రాలకి భారతదేశంలో ఒకే దగ్గర చూపించాలి అనే తపనతో అద్భుతమైన కృషి చేసిన మహానుభావులు. వారు లేరు అనేటటువంటిది చాలా పెద్ద లోటు. కానీ చిరస్మరణీయంగా ఎప్పుడూ వారు మనందరితోటే ఉండాలి, ఆ పరమాత్మ సన్నిధిలో ఉండాలని మనసా కోరుకుంటూ, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు తుది శ్వాస విడిచారు. ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిల్మ్ సిటీకి తరలించారు. ఆయన నివాళి అర్పించేందుకు పెద్ద సంఖ్యలో సినీ రాజకీయ ప్రముఖులు తరలి వస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఏపీ మాజీ మంత్రి పరిటాల సునీత, ఇక సినీ ప్రముఖులు రాజమౌళి, రాఘవేంద్రరావు, కీరవాణి, నటుడు రాజేంద్ర ప్రసాద్, ఫైట్ మాస్టర్లు రామ్ లక్ష్మణ్, బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్ తదితరులు నివాళి అర్పించారు.